టెర్మినల్ 21 అండి. ఇక్కడ అన్నీ ఎలా ఉన్నాయంటే మీకు ప్యారిస్ సంబంధించింది మోడలు, టోక్యో మోడలు, లేదనుకుంటే San Francisco model, Japan model, రకరకాల మోడల్స్తో ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పుడు అక్కడి నుంచి బయటకు వచ్చిన దాని క్వైట్ ఆపోజిట్ ఇది ఒక షాపింగ్ మాల్ అండి. అక్కడ మీకు చూడండి, ఇది ఒక ఫ్లైట్ లాగా ఉంది చూడండి. ఇది ఈ ఫ్లైట్ కింద ఈ షాపింగ్ మాల్స్ ఉన్నాయి. టెర్మినల్ 21, టెర్మినల్ 39 సినిమా కూడా వచ్చింది, మీకు చూసే ఉంటారు మీరు, హిందీ సినిమా అండి అది. అలాగే టెర్మినల్ 21 అని పేరు పెట్టారు. టెర్మినల్ 21లోని ఈ ఫ్లైట్ కింద రకరకాల షాపులు ఉన్నాయి. ఇప్పుడు మీకు రా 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 ఇప్పుడు మీకు నాన్ వెజ్లో రకాలు చూపిస్తాను రండి. పీతలు, పాములు అన్నీ చూపిస్తాను చూడండి. ఇది మీరు ఎప్పుడు చూడని ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా, ఇవన్నీ చూడండి. ఇది ఒకటొకటి చూడండి. ఇవన్నీ ఇదిగో చూడండి, ఇది కోడి అండి. ఇది నువ్వు నా పక్క నుండి చూసి బొమ్మలు చెప్పాలి ఏంటో. ఆ బొమ్మ పేరేంటి చూడు,
బీఫ్.
ఆ బీఫ్ అటండి, బఫెలో అటండి. ఇది ఫిగ్ అండి, ఇది పోర్క్. ఇది ఇదేంటిది,
బీఫ్ ఇది కౌది పిగ్.
అది కవ్వుది. అది కవ్వు మాంసం కూడా అమ్ముతున్నారండి ఇక్కడ చూడండి. ఇది పోర్క్ అండి, ఇది పోర్క్. ఇది చూడండి, ఇది క్రిస్పీ పోర్క్ అటండి, క్రిస్పీ పోర్క్ అటండి, క్రిస్పీ పోర్క్ అటండి. సో ఇక్కడ పందులు, ఆవులు, ఇక్కడ ఇది పోర్క్ అండి, చికెన్ అండి. ఇక్కడ వైట్ వెరైటీ ఆఫ్ అన్ని రకాలు మీకు కనిపిస్తున్నాయి చూడండి. ఓ పక్కన నాన్ వెజ్ ఎలాగో, ఓ పక్కన ఫ్రూట్స్ చూడండి ఎంత గొప్పగా ఉన్నాయి. వైస్ వర్సాల ఆపోజిట్, ఓ పక్కన నాన్ వెజ్ అంటే ఓ రెండో పక్కన ఆరోగ్యం. ఇది చూడండి ఎంత మంచి ఫ్రూట్స్ అన్నీ పక్క పక్కనే ఉంటాయి. ఓ పక్కన ప్యూర్ వెజ్, రెండో పక్కన ప్యూర్ నాన్ వెజ్, అన్నీ పోర్న్ గ్రానైట్ దగ్గర నుంచి చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఏది కావాలితే జ్యూస్ దొరుకుతుందండి. ఇది హ్యాపీగా ఉంటుంది. ఎంత హెల్దీ హెల్దీ ఫుడ్స్ అంటే. ద్రాక్ష చూడండి ఎంత బాగున్నాయో.
You can try.
Yes, definitely I
Try, can try.
will come back. Sorry, చూడండి ఇదేంటో చూడండి, మీరు ఒకసారి చూస్తే మీకు తెలుస్తుంది ఇదేంటో. అర్థమైందా ఉంటుంది, అర్థం అవుతుందా అడగండి సార్, అర్థం అవుతుందా? ఏమనుంది రాస్తుంది ఇక్కడ?
చూడండి ఇక్కడ మ్యాంగోస్ ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయి. మంచి మంచి గ్రీనరీ ఉందండి, మంచి మంచి ఇది ఉంది, ఎగ్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి. ఎన్ని వైడ్ వెరైటీ మీకు ఎక్కడ దొరకవు. చూడండి కొబ్బరి బండాలండి, Thailand కొబ్బరి బండాలు చాలా టేస్టీగా ఉంటాయటండి. సార్ Thailand కొబ్బరి బండాలు ఒకసారి టేస్ట్ చూడమని అందరూ చెప్పారు, నేను చూసానండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా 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 టేస్టీగా ఉంటుంది. So lot of varieties are there. ఇక్కడ అన్నీ కనిపిస్తున్నాయి చూడండి. కొబ్బరి బొండం చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని కాస్ట్ అది కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ తిరిగి
너 깨갱이랑 하나만.
సో ఇక్కడ రకరకాల ఏంటో మనకు తెలియదండి, కానీ తెలుసుకుంటే మాత్రం ఒక విచిత్రమో ఒక వ్యవహారం ఉంటుంది చూడండి. ఇది మనకు తెలుసండి, ఇది మొక్కజొన్న పత్తులు అంటాం. చూడండి మొక్కజొన్న పత్తులు. ఓకే, ఈ మొక్కజొన్న పత్తులు చూడండి మీరు, కండెలు, మొక్కజొన్న పత్తులు, ఇది మీకు బాగా తెలుసు. ఇది ఓ పక్కన ఫ్రూట్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఓ పక్కన ఫ్రూట్స్ ఉన్నాయి, ఓ పక్కన నాన్ వెజ్ ఉంది, నాన్ వెజిటేరియన్ ఉంది, ఓ పక్కన నాన్ వెజిటేరియన్ ఉంది. ఇక్కడ చూడండి రకరకాల ఏవో చేసేస్తున్నారు ఇక్కడ. ఇలా ఈ ప్రాన్స్ అనుకుంటా, ఇంకేవేవో చేస్తున్నారు చూడండి. ఇది కూడా ప్రాన్స్ అనుకుంటా, ఇది కూడా ప్రాన్స్ అనుకుంటారండి. జాతులందు జాతులు వేరయ్యా, విశ్వదాభిరామ వినురవేమ. చూడండి ఎంత చక్క చక్కగా ఉన్నాయి ఏంటంటారు రకరకాల వైడ్ వెరైటీస్ ఆఫ్ నాన్ వెజ్లు అండి ఇవన్నీ కూడా. And also some are veg. ఇక్కడ భలే ఇది పోర్క్ అండి, ఇది పోర్క్ అండి, ఇది బీఫ్ అండి, ఇది అండ్ this also pork అండి. ఇది ఇవన్నీ కొబ్బరి బండాలు సూపర్గా ఉన్నాయి, ఇవన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. ఇది పప్పర పనస పండ్లు అనుకుంటా, ఆరు పనస పండ్లు, ఎగ్స్, క్రొకడైల్. మీరు ఆశ్చర్యపోతారు, క్రొకడైల్ మనల్ని కన్నా చంపితే మనం చచ్చిపోతామండి, అంత పవర్ఫుల్ క్రొకడైల్ అంటే. అటువంటి క్రొకడైల్ని ఎంత చక్కగా అన్ని తయారు చేసేసి అమ్మేస్తున్నారు చూడండి. ఇదంతా క్రొకడైలే, ఇవన్నీ క్రొకడైలే. All are crocodiles, all are crocodiles, crocodiles. ఈ ఊర్లో క్రొకడైల్స్ మాంసం విపరీతమైన ఇష్టంతో తింటారండి. మొసలి మాంసాన్ని ఇష్టంతో తింటారు. మనం మొసలి అంటే భయపడిపోతాం, మనల్ని చంపేస్తుందని. అటువంటి చంపేస్తుందని దాంట్లో చాలా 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 ఇష్టంగా తింటున్నారు. అండ్ ఆల్సో క్రొకడైల్ గ్రిల్ అండి, గ్రిల్లులో పెట్టి క్రొకడైల్ చేస్తున్నారు చూడండి. వీళ్ళందరూ బేరాలు బేరాలు ఆడి మరీ తినేస్తున్నారండి. అదిగో చూడండి, ఇదంతా క్రొకడైల్. సో ఇది ఇదంతా క్రొకడైల్ మీట్ అండి. అది చాలా యమ్మీ యమ్మీగా క్రొకడైల్. హాయ్. టార్నడోస్ అంటే గిర్రి గిర్రిని తిరుగుతాయి కదా, అదనమాట టార్నడో పొటాటోస్ అండి. చూడండి ఎన్ని రకాల అద్భుతమైన జ్యూసెస్ ఉన్నాయి, వెజ్జీస్ ఉన్నాయి, ఇది ప్రాన్స్ ఉంటాయి, ఎగ్స్. చివరికి అలా క్రొకోడైల్ అంటే అక్కడ క్రొకోడైల్ ఉంటుంది చూసారా? చూసేస్తే ఓకే. సో ప్రాన్స్ ఉంటాయి చూడండి, అది రకరకాల ప్రాన్స్, రకరకాల ప్రాన్స్ ఉంటాయి. ఇది పోర్కు, బీఫ్, ఇది చికెన్ అండి. ఇది ఇక్కడ చూడండి ఏంటంటే పేర్లు ఉన్నాయి, నాకు కూడా తెలియడం లేదు. మీకు తెలిస్తే నాకు చెప్పండి, నాకు అంత నాలెడ్జ్ లేదు. కమా అదే అదే వేరుశనగలండి చూడండి, చాలా బాగున్నాయి. ఇది మనం తినడానికి వీలైన పదార్థాలండి ఇవి వేరుశనగలు. ఏవో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వస్తారు ఫుడ్ ఐటమ్స్. మనం ఏంటంటే కదా ఉండాలి, మిగతా పనులంతా మనం చేసి పెడతాం కదా, ఎంత వీలైతే అంత చేస్తాం. No doubt. ఇది Okay, candles, candies. Okay okay, ఇవన్నీ కూడా క్యాండీస్ అట్టండి. ఆల్ are candies అండి, తినడానికి బాగుంటాయట. ఇక చూడండి ఇవన్నీ కూడా రకరకాల వెజిటబుల్స్ ఐటమ్స్. ఇవి ఐటమ్స్ అది క్యారెట్. మళ్ళీ అగైన్ మళ్ళీ నాన్ వెజ్ సెక్షన్కి వచ్చేస్తామండి. ఇవేంటో నాకు పేర్లు అయితే తెలియదు, ఇక్కడ కూడా రాసినట్టు ఏం కనపడడం లేదు, మనకు ఐడియా లేదు కూడా వీటి గురించి అస్సలు ఐడియా లేదు. ఏంటంటో పేర్లు ఉన్నాయి, ఏంటంటో ఇవన్నీ రకరకాల డిషెస్ అండి. ఇది వీళ్ళందరూ ఎప్పుడు తింటారో, ఎప్పుడు వండుతారో, ఎప్పుడు ఏం చేస్తారో ఓరి నాయనో, ఈ ఫుడ్ ఏంటి, ఈ తిండి ఏంటి, ఎలా తింటారో అని అందరూ అనుకుంటున్నారు. కానీ వీళ్ళ అలవాటు, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏం చేయాలనుకుంటే అది చేస్తూ ఉంటారు. ఇక్కడ వందలాది మంది వచ్చి తింటున్నారంటే నచ్చకుండా తినరు కదండి, వాళ్ళకి ఏదో నచ్చే ఉంటుంది. ఇక్కడ చూడండి రకరకాల మళ్ళీ నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఇవి కూడా క్యాండీస్, తినే పదార్థాలు, ఇవి cool drinks, fruits. So I think ఇది is also non work అండి. ఇది కూడా నాన్ వెజ్, ఇది కూడా నాన్ వెజ్ ఐటమే. పోర్క్ అట్ అండి, చికెన్ అట్ అండి. బిజినెస్ మనకు తెలుసు కదండి, హైదరాబాద్, విజయవాడ, రాజమండ్రి, కాకినాడలో ఈనాడు హోటల్స్ కానీ క్యాంటీన్లు కానీ ట్రక్కుల మీద పడుతున్నారు. అలాగే ఇప్పుడు ఇది చూడండి, ఇది ఐస్ క్రీమ్ ట్రక్ అండి. ఇది ఒక తమాషాగా ఉంది. కావాల్సింటే దీన్ని కాపీ కొట్టి మీరు బిజినెస్ పెట్టుకోండి. కాపీ కొట్టడంలో మనకు చాలామంది సిద్ధవర్తులు. ఎక్కడైనా చూసారంటే వెంటనే tea stall, tea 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 corner పేరుతో ఈస్ట్ గోదావరి అంతా టీ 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 ఎలా మోగిపోయిందో, ఇటువంటిది ఒక్కడ ఎవడైనా కాపీ కొడితే అందరూ కొడతారు. చూడండి, ఇది ఫ్రూట్స్ కూడా ట్రక్ మీద అమ్ముతున్నారండి. ఫ్రూట్ షాప్ కూడా ట్రక్ మీద అమ్ముతున్నారు. ఇదంతా కూడా జ్యూసులు, సర్బత్తులు, ice coffee, Thai coffee, chocolate banana, banana Nutella, cheese corn, coconut roti cheese. ఒకసారి కాపీ కొట్టండి మీరు, ఇది చూసి కాపీ కొట్టి మీరు బిజినెస్ పెట్టుకోండి. ఓకే, ఇంకొకటి అండి, ఇది మేడం స్మూతీ సెట్ అండి. ఆల్ సర్బత్స్, cocktail, mocktail, mixed fruit salads, super super super, అచ్చా high, super super. Hi hi, say hello, say hello, hi.
Say hello. Hello.
Right. So this is the ladies corner items. So ladies corner items. ఇక్కడ ఎయిర్పోర్ట్లో ఎలాగా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ చేస్తారో సేమ్ కింద చూడండి, అలాగే టెర్మినల్ 21కి లైన్ వేసారండి. ఇప్పుడు దానికి సంబంధించిన ఫ్లైట్ అక్కడ ఉంది చూసారా? అది చూసారా టెర్మినల్ 21 ఎగ్జాక్ట్గా ఎయిర్పోర్టు ఎలా ఉంటుందో ఎయిర్పోర్టులో ఈ టెర్మినల్ 21 అనేది అంటే మన లులు మాల్ లాగా, మన సుజనా మాల్ లాగా, లేదనుకుంటే సెంట్రల్ మాల్ లాగా, లేదనుకుంటే ఇంకా రకరకాల మాల్స్ వచ్చినాయి మనకి. ఆ మాల్ని ఒక ఎయిర్పోర్ట్ ఆకారంలో కట్టారండి. చూసారా క్రియేటివిటీ అంటే అది అందరూ చేసే పనికి అంటే భిన్నంగా చేయాలి. బిజినెస్ని కూడా డెవలప్ చేసుకోవాలి. మీరు కూడా ఉద్యోగాలు వ్యాపారాలు చేసేటప్పుడు నలుగురితో పాటు నారాయణ అనకండి, గుంపులో గోవింద అనకండి, వాళ్ళకట్లా వంకాయగడ్డ అయిపోతారు అంతే. మీరు అందరికంటే భిన్నంగా క్రియేటివ్గా ఆలోచించండి, సక్సెస్ బాగా వస్తుంది. ఇక్కడ అందరూ కూడా బాగా బిజినెస్ చేసి సక్సెస్ చేస్తున్నారు. చూసారు కదా టెర్మినల్ 21 గ్రాండ్ సెంటర్ పాయింట్. నేను జూమ్ చేస్తానే మీకు, జూమ్ చేస్తాను, జూమ్ చూడండి. రైట్.